Hi all, welcome back to our channel sirivizag. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Day one continue vlog.
So ఈ వ్లాగ్స్ అందరికీ మీకు నచ్చుతాయని కోరుకుంటున్నాను. సో మేమేంటంటే ఇంకా పాడేరు వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది, మోదగుండమ్మ పాదాలన్నమాట. ఈ టెంపుల్ ఎవ్వరికీ తెలియంది అయితే ఉండదు. ఇది ఫస్ట్ మనం పాడేరు వెళ్ళగానే మనకి స్టార్టింగ్ పాడేరుకి ఇది టచ్ అవుతుంది. సో ఈ టెంపుల్ని దర్శనం చేసుకుని ఇంకా అందరూ కూడా అసలు అక్కడ జీప్లు, వ్యాన్లు అండ్ బైక్స్, కార్లు, ఏ వెహికల్ వెళ్ళినా కూడా ఫస్ట్ ఈ పాదాల దగ్గర దండం పెట్టుకుని మాత్రం కంపల్సరిగా వెళ్తారనమాట. ఇంకా సో మేము కూడా ఇక్కడ అంటే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ పాదాలు, అమ్మవారి పాదాల దగ్గర ఆపేసి మేమైతే ఒకసారి దర్శనం చేసుకుని మళ్ళీ స్టార్ట్ అవుతామన్నమాట. సో అదే మీకు చూపిస్తున్నాను, ఇంక చూడండి. సో ఇలా దర్శనం చేసుకుని అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేమైతే చిన్నాడు పడుచు వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. పాడేరులో చిన్నాడు పడుచు ఉంటారనమాట, మా వారాల సిస్టరు, చిన్న సిస్టరు అనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ వెళ్ళామన్నమాట.
హాయ్ చెప్పండి.
ఇక్కడ ఉన్నారు కదా, ఆవిడే చిన్నాడు పడుచు అనమాట.
పాడేరు ఇన్ పాడేరు.
ఇదేంటంటే మేము వెళ్ళిన రోజు కాకుండా ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. మేము ఇంకా ప్లేసెస్కి అయితే వెళ్ళాము ఆ రోజు.
స్టార్ట్ అవుతున్నాము.
హాయ్ చెప్పండి.
Okay, Araku journey.
Hi hi hi.
So ఇప్పుడు
ఇంకా మత్స్యగుండం వెళ్ళటానికైతే మేము కాంప్లెక్స్ రోడ్డు నుంచి వెళ్తే ఇంక స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళాక మనము లెఫ్ట్ సైడ్ కట్ తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం స్ట్రైట్గా వెళ్తే అరకుకు వెళ్తాము. ఈ లెఫ్ట్ సైడ్ అయితే మత్స్యగుండం, పాడేరులో ఉన్న మత్స్యగుండంకి అయితే మనం వెళ్ళిపోవచ్చు ఈజీగా అడ్రస్. సో మనకి అక్కడ చూపిస్తున్నట్టుగా రైట్ సైడ్లో స్ట్రైట్గా వెళ్తే అరకుకు వెళ్తామన్నమాట. సో మేము ఇంకా ఇలా ఇంతకు ముందు మేము ఒక first first second two times వెళ్ళినట్టున్నాము. And ఇది సెకండ్ టైం అనమాట, సెకండ్ ఆర్ థర్డ్ టైం మేము వెళ్తుంది. అండ్ వెళ్తున్న ప్లేస్ అంతా కూడా చాలా చాలా బాగుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, పాడేరు, అరకు ఇవన్నీ కూడా చాలా అందమైన ప్లేస్లు. మనకి ఆంధ్ర ఊటీ అని చెప్పేసి మన అరకుకైతే అంటారు కదా, పాడేరు, అరకు ఇవన్నీ కూడా చాలా అందమైన ప్లేస్లు అన్నమాట. మనం ఎక్కడికి పిక్నిక్ స్పాట్స్ అన్నమాట, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎలాంటి ప్లేస్లకైనా మనం అరకులో చక్కనైన చూడ చక్కని ప్లేస్లు అన్నమాట. సో ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన ఇలాంటి ప్రకృతి కాబట్టి మనందరికీ కూడా ఇష్టపడుతుంది. అలాగే ఇదిగోండి మత్స్యగుండంకి అయితే మనం వచ్చేసాము. మత్స్యగుండం చూస్తున్నట్టుగా ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో ఇదిగోండి ఇలాగా మత్స్యావతారం అన్నమాట. మా మనం ఇలా చూస్తాము స్టాచ్యూ. అండ్ ఇదిగోండి ఇక్కడ శ్రీ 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 matsya lingeshwara స్వామి దేవస్థాన ముఖద్వారం మత్స్యగుండం. ఇంకా లోపలికి వెళ్ళగానే ఈ మత్స్యగుండం విశిష్టత ఏంటంటే స్వామివారు స్వయంగా వెలిసారండి, స్వయంభూ అన్నమాట. ఇక్కడ మహాశివరాత్రికి చాలా ప్రత్యేకమైన పూజలు ఇలాంటివన్నీ కూడా చేస్తారంట ఇక్కడ. అలాగే మత్స్యావతారం అని అంటే ఇక్కడ పంతులు గారికి నేను అడిగానండి ఆల్రెడీ, మత్స్యగుండం అనే పేరు ఎలా వచ్చింది, అసలు ఎందుకు ఏంటి అని చెప్పేసి ముందు వీడియోలో మీకు చూపిస్తాను మత్స్యగుండంకి పేరు ఎలా వచ్చిందని చెప్పేసి పంతులు గారు చెప్పారనమాట. అలాగే ఇక్కడ మనం స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఒక నది ఉంటుందన్నమాట. సో ఆ నదిలో ఏంటంటే మనకి ఇంకా చేపలు ఉంటాయన్నమాట. అవే మత్స్యావతారాలు. దేవుడు స్వ స్వయంగా అలా మత్స్యావతార రూపంలో వెలిసాయి అని చెప్పేసి అక్కడే ఎక్కువగా కొలుస్తారనమాట. అలాగే అక్కడ మా చేపలకి వేయడానికి ఆహారం కూడా అక్కడ అమ్ముతారనమాట. సో అక్కడ ఇవన్నీ కూడా ఉంటాయి. మెళ్ళ వేసుకునే దండలు ఇలాంటివన్నీ కూడా, చేతికి కట్టుకునే తాళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. జస్ట్ నార్మల్గా అయితే ఉంటాయి, ఎవరికైనా కావాలన్నా కొనుక్కోవచ్చు అక్కడ. అలాగే ఇదిగోండి ఇక్కడే ఇక్కడ స్వయంగా వెలిసారని చెప్పాను కదా స్వామివారు, మహాదేవుడు మత్స్యలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ ఇవన్నీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది చూపిస్తున్నాను.
త్రైలోక్య పావనం శుభం. హరి ఓం శ్రీకరం చ పవిత్రం చ శోకరోగ నివారణం లోకే వశీకరం వంశం భస్మం త్రైలోక్య పావనం శుభం. హరి ఓం శ్రీకరం చ పవిత్రం.
ఓంకారం ప్రణవం వందే ఓంకారం పరమాత్మకం ఓంకారం శివరూపం చ శివజ్ఞానం.
పంతులు గోత్రం అండి.
హరి ఓం కూర్మగోత్రదోష నామధేయస్య భాస్కర్రావు నామధేయస్య రవణమ్మ నామధేయస్య
భాస్కరరావు, రవణమ్మ, రవికుమార్, రవికుమార్, శిరీష, కిరణ్ కుమార్.
ప్రదీప్ రవికుమార్ నామధేయస్య శిరీష నామధేయస్య కిరణ్ కుమార్ నామధేయస్య సకుటుంబస్య అంతేనమ్మా సకుటుంబస్య
అంతే అండి.
పంతులు గారు ఇక్కడ స్థల పురాణం కొంచెం చెప్తారా?
ఇక్కడ స్థల పురాణం అంటే ఇక్కడ మత్స్యములు కింద నదిలో ప్రత్యక్ష దర్శనం అండి. అక్కడ మత్స్య రూపంలో మత్స్యములు అక్కడ అది ప్రత్యేక దర్శనం. ఇంకా ఆ రూపంలో ఇక్కడ శివలింగ రూపంలో ఇక్కడ కొలువండి అని ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ ఈ రూపంలో శ్రీ స్వామివారు ఇక్కడ మత్స్యలింగ స్వరూపంలో ఈ రూపంలో ఇక్కడ ఉద్భవించారు.
వెలిసారా స్వయంగా?
ఇక్కడ ప్రత్యేక చరిత్ర అంటే ఇక్కడ మత్స్య దేవతల కింద నదిలో
ఉత్సవాలు జరుగుతుంటాయండి ఇక్కడ? ఉత్సవం ఆహా, శివరాత్రిలో జరుగుతుంటాయి.
శివరాత్రిలో జరుగుతుంది మూడు రోజుల కార్యక్రమం.
కార్తీక మాసం,
కార్తీక మాసంలో మళ్ళీ బాగా జరుగుతుంది.
మ్మ్.
కార్తీక.
కార్తీక మాసం శివరాత్రి. ఇక్కడ పంతులు గారు చెప్పినట్టుగా వెనకాల నదిలో ఉన్నటువంటి మత్స్యులు ప్రత్యక్ష దైవం, అలాగే సేమ్ అవతారం ఇక్కడ వెలిసారు గుళ్ళో. సో ఇక్కడ కూడా స్వయంభూ అన్నమాట. వెనకాల ప్రత్యక్షంగా మత్స్యుల్ని ఇంకా మనం కొలుచుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో మేము ఎక్కడికి గుడి వెనకాల వెళ్ళామంటే ఇదిగోండి, ఇది శివు శివలింగం అన్నమాట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అండ్ శివలింగం ప్రత్యక్షంగా వెలిసిన శివలింగం అన్నమాట. ఇక్కడ ఇదేంటంటే మనం ఏవైనా కోరికలు కోరుకుని ఇక్కడ చూపిస్తానన్నమాట క్లిప్పింగ్స్. మేము మేము ఎలాగైతే శివలింగాన్ని ఎత్తాము అని చెప్పేసి ముందుగా మన మనసులో ఎలాంటి మంచి మనసుతో మనకున్న కోరికలను కో కోరుకుని ఆ శివలింగాన్ని ఎత్తాలన్నమాట. శివలింగాన్ని ఎత్తితే ఎంత త్వరగా అయితే శివలింగం మనం ఎత్తగలుగుతామో అంత త్వరగా మన కోరికలు నెరవేరుతాయంట. లేదు చాలా బరువుగా మనం ఎత్తుతున్నాం అనే ఫీలింగ్ మనకు వస్తుంది కదా, అవి కొంచెం లేట్ అవుతాయంట. సో పంతులు గారు చెప్పారు.
మూడు సార్లు పైకి లిఫ్ట్ చేయాలి.
వెనక్కి వచ్చి మేము ఇలా శివలింగాన్ని అయితే మేము పట్టుకోవడం జరిగింది, ఎత్తడం కూడా జరిగింది.
పైకి లిఫ్ట్ చేయాలి. ఒకసారి కుడి సైడు, ఒకసారి ఎడమ సైడు, ఇంకొకసారి మన తల
మీరు కూడా చూసేయండి. మరి
చేతులు
భాగం వైపు పైకి ఎత్తి మళ్ళీ యథాస్థానంలో మనం పెట్టుకోవాలి. లేదు అన్నట్లయితే మనం కూర్చున్న తర్వాత ఆ శివలింగాన్ని మన ఒడిలో పెట్టుకొని మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళి పెట్టి మళ్ళీ ఒడిలో పెట్టుకొని మళ్ళీ అక్కడ తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఒడిలో పెట్టుకోవాలి.
మూడు సార్లు
అలా మూడు సార్లు మనం చేయాలి. ఒకవేళ మన కోరిక అనేది దేవుడు తీర్చేటట్లాగా ఉంటే చాలా తేలిగ్గా శివలింగం అనేది వస్తుంది, బాగానే తీయగలము.
ఒళ్ళోకి వచ్చేసి
కానీ కొద్దిగా మన కోరిక అనేది కష్టంగా ఉన్నట్లయితే మనం కూడా శివలింగాన్ని కష్టంగానే తీస్తాం అని పంతులు గారు చెప్పారు.
అది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇప్పుడు రవి గారు లిఫ్ట్ చేస్తారు, చూద్దాం ఆయన కోరిక ఎంత బలంగా ఉందో.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ ఓం నమో భగవతే మహాదేవాయ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఒళ్ళో కూడా అన్నారు అన్నట్టున్నారు కదా, ఇలా కాకపోయినా ఒళ్ళో అయినా
అంటే లేకపోతే వడ్లేని పెట్టు.
చాలా ఒకసారి. ఇప్పుడు నేను వెళ్తున్నాను, చూడండి ఎత్తగలనా లేదా చూడండి, చూసేయండి. ఇప్పుడు ఏం చేయాలనేది అర్థం అవుతుంది. ఒళ్ళోనా?
ఒళ్ళో ఒళ్ళో పెట్టుకో,
ఒడిలో పెట్టుకోండి,
మీకు వస్తే మీద పెడతావు, చెయ్యి రాకపోతే
భుజంకి ఇలా ఇలా పెట్టలేవు కానీ
నువ్వు ఒడిలో పెట్టుకో బెస్ట్.
ఒళ్ళో వరకు పెట్టుకో.
ఒళ్ళో పెట్టుకుని అలా పెట్టే మళ్ళీ. ఉమ్. మూడు
ఉమ్.
హమ్మయ్య! మొత్తానికి శివలింగ శివుణ్ణి అయితే నేను ఎత్తగలిగాను అనమాట. సో చాలా చాలా బరువు ఉంది. అండ్ అంటే మనం కోరికలు ఓకే, మన కోరికలు మనం బాగానే కోరుకుంటాము, నెరవేరుతాయి అనుకుంటాం. కానీ అవి చాలా చాలా బరువుగా అయితే ఉందండి. ఇక్కడ చూడండి, అండ్ మా మావయ్య గారు లిఫ్ట్ అయితే చేయలేకపోయారు, జస్ట్ చిన్నగా మూవ్ చేశారు. ఎందుకంటే చాలా చాలా బరువుగా ఉంది కాబట్టి. అండ్ నాకు లిఫ్ట్ చేయడానికి చాలా నేను అనుకున్నాను, కానీ స్వామి స్వామికి అయితే నా మనసులో ఇంకా దండం పెట్టేసుకుని నేనైతే స్టార్ట్ అయ్యాను. అండ్ ఇక్కడ చూడండి, మా అయ్యగారు అయితే లిఫ్ట్ చేయలేకపోయారు. ఇక్కడ అత్తయ్య అనమాట. ఇంకా నెక్స్ట్
అలాగ అనుకోకూడదు.
ఓం నమః శివాయ అనుకొని
కూర్చో, కూర్చొని దండం పెట్టుకో. ముందుకెళ్ళు, ముందుకెళ్తే వేగంగా బాగా తీయగలవు. మహాదేవ శంభో శంకర
సో ఇక్కడ కూడా చూసారు కదా, అత్తయ్య కూడా లిఫ్ట్ చేయలేకపోయారు. ఎందుకంటే అయినా ఈ ఏజ్లో అంత బరువుని లిఫ్ట్ చేయాలంటే ఇంక వాళ్ళ తరం కాదులండి. అండ్ మనం ఒక ఏజ్లో ఉన్నాం కాబట్టి మనమైతే ఎంత బరువునైనా కొంచెం ట్రై చేస్తాము. కానీ ఏజ్ వాళ్ళకి ఏంటంటే కొంచెం లిఫ్ట్ చేయడానికి కొంచెం బరువుగా ఉంటుంది. అలాగే మీరందరూ కూడా ఇక్కడికి వెళ్ళి శివ శివుణ్ణి లిఫ్ట్ చేస్తారని, మీ మనసులో ఉన్న కోరికలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మత్స్యావతారాలని చెప్పాను కదా, నదిలో ఉంటాయని చెప్పేసి, సో అక్కడికైతే మనం స్టార్ట్ అయిపోదాం. ఇంక వెళ్దాం రండి.
మహాదేవుడు శ్రీ
మొన్న వర్షాలు పడ్డాయి కదా, అందుకే ఎక్కువ వాటర్ వస్తుంది.
దండం పెట్టుకో, చెప్పులు తీసి వెళ్ళమ్మా.
ఇక్కడ చూసారా ఈ సైడ్కి మొక్క, ఇది మొక్క చెట్టో తెలీదు కానీ చాలా అందంగా ఉంది. సో అదే మీకు చూపించుతున్నాను అనమాట. సో చూపించండి ఒకసారి చెప్పేసి అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే చెప్పాను. సో ఈ విధంగా కిందకి దిగుతూ ఉండాలి. అక్కడ మనకి మెట్లు కూడా ఉంటాయన్నమాట. సో మెట్ల మార్గాన మనం కిందకి దిగాలి. చూడండి అదంతా కూడా ఇప్పుడైతే వాటర్ లేదు, కానీ వాటర్ ఉండేటప్పుడైతే చాలా భయంకరంగా కూడా ఉంటుంది చూడటానికి. అండ్ ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు వాటర్ ఉంది అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒకసారి ఇంకోసారి చెప్తున్నా, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చూసుకొని అటు ఇటు చూసుకొని వెళ్ళండి. చిన్నపిల్లలతో వెళ్తే మాత్రం కంపల్సరిగా చాలా కేర్ఫుల్గా అయితే వెళ్ళాలి. మీకు ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాను, కానీ వాయిస్ కొంచెం నాయిస్గా ఉందని చెప్పేసి నేనైతే మ్యూట్ అయితే చేసేసాను అనమాట.
చూడండి, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. సో మీరు ఎప్పుడొచ్చినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటది. ఇప్పుడైతే కొంచెం తక్కువగా ఉంది. మీరు వచ్చేటప్పుడు చాలా సేఫ్గా రండి.
ఇక్కడ చూసారు కదా, చూసారా బండరాళ్ళు. ఈ బండరాళ్ళు చాలా బ్లాక్గా ఎంత కొంచెం వాటర్ వచ్చేటప్పుడు అయితే చా ఎలా ఉంటుంది అనేది మీ ఊహకే అయితే వదిలేసాను. అండ్ ఇక్కడ చూడండి, అండ్ నాకు ఇక్కడ ఒక సీన్ అయితే గుర్తొచ్చింది. ఏంటంటే మనం సడన్గా ఒక్కో ఒక్కోసారి ఏదైనా వీడియో ఓపెన్ చేయగానే యూట్యూబ్లో ఇలా కొంచెం స్టూడెంట్స్ కానీ అండ్ పిక్నిక్కి అలా వెళ్ళేటప్పుడు సడన్గా వాటర్ వచ్చేస్తుంది అండ్ ఒక్కోసారి కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. నాకు అక్కడికి వెళ్ళగానే అదే సీన్ గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు వాటర్ వచ్చేస్తే ఏం చేయాలి, వాటర్ వచ్చేస్తుందా అని చెప్పేసి నా మైండ్లో ఒక సీన్ అయితే నాకు మైండ్లో తిరిగిందనమాట. సో అప్పుడు కొంచెం ఆ వాతావరణం అయితే కాదు కదా, సో అలాగా ఇంకా ముందుకైతే వెళ్ళిపోయాను. ఇక్కడ కిందకి వెళ్ళాలి, ఇలా వెళ్తూ ఉంటంగా కిందకి వెళ్ళాలి. కిందన ఒక నది ఉంటుంది, ఇదంతా నదేని, కిందన ఇంకా ఎక్కువ వాటర్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం పైన కొన్నాం కదా ఎంట్రన్స్లో, టెంపుల్ ఎంట్రన్స్లో అరటిపళ్ళు అండ్ దాల్పప్పు ఉంటుందన్నమాట ప్రత్యేకంగా. అంటే అక్కడ మత్స్యావతారంలో ఉన్న చేపలకి వేయటానికి అనమాట. సో చేపలు అక్కడ చేపలు అని పిలకూడదు, చేపలు చేపలు అంటే చేపలు అనకూడదమ్మా, మత్స్యలు అనాలి. ఎందుకంటే మత్స్యావతారంలో ఉన్న దేవుణ్ణి మనం ఇక్కడ కొలుస్తున్నాం కదా అని చెప్పేసి అన్నారనమాట. సో సో ఆ విధంగా మేమైతే అదిగోండి అక్కడ మత్స్యలకి వేసామన్నమాట. అవి వచ్చి తింటాయని తింటాయంట. మరి కొంతమంది ఏమో అరటిపళ్ళు తింటాయమ్మా, ఇవి తినవు అని చెప్పేసి అన్నారు. మాకు ఆ తర్వాత తెలిసింది. కానీ అక్కడ ఎక్కువగా ఇవే అమ్ముతున్నారు. సో మేము కూడా అవే కొనేసి ఇంక మేమైతే వేసాము వస్తాయని చెప్పి. ఇగోండి ఈ హోల్లో ఉన్నటువంటి ఇక్కడ ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అన్నారు. వేసాము, కానీ ఇక్కడైతే మాకు కనిపించలేదు. మాకు లెఫ్ట్ సైడ్లో ఉన్న నదిలో అయితే వేసాము. ఇక్కడ చాలా మత్స్యలు అయితే ఉన్నాయండి. మాకు కనిపించాయి, చాలా పెద్ద పెద్దవి. అండ్ ముందుకైతే ఇంకా పెద్దవి ఉంటాయంట. ఇక్కడైతే పెద్ద సైజే ఉన్నాయి, ఒక టూ కేజెస్ అలా ఉన్నాయన్నమాట. అంటే మత్స్య టూ కేజెస్ అలా పడుతుంది ఉంటుందన్నమాట. అలా ఉన్నాయి, అంత పెద్ద సైజులో అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయో లేదో మరి అయితే తెలీదు. అదిగోండి చూడండి, పర్టిక్యులర్గా చూస్తే మీకు కనిపిస్తుంది.
ఇక్కడ చూసారా కనిపిస్తుంది, అదిగోండి.
చూసారు కదా, మీ అందరికీ కనిపించే ఉంటుంది. మత్స్యలు అలా ఎక్కువగా చాలా ఎక్కువ మొత్తంలో అయితే అక్కడ ఉంటాయన్నమాట. సో ముందుకి చూసారు కదా చెరువు, నది సంథింగ్. సో ఆ నదిలో ఇంకా ముందుకు అదిగోండి ఆ ముందుకు అనమాట ఇంకా ఎక్కువ ఉంటాయంట, చాలా పెద్ద ఉంటాయంట. అవి మనకి కనిపించవు, ఈ ఫ్రంట్నే ఉంటాయి కొన్ని. సో అవి మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇలా ఫుడ్ వేయంగానే ఇంకా పైకి వస్తాయి, మనకి కనిపిస్తాయి. సో అదే మత్స్యావతారంలో ఉన్న మన దేవుణ్ణి దర్శనం చేసుకోవడం అన్నమాట. సో చూసారు కదా మత్స్యగుండం, మేము వెళ్ళేదంతా కూడా మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ మేము ఇంకే ప్లేసెస్కి అయితే వెళ్ళామో మీకు చూపిస్తాను. కంటిన్యూ వ్లాగ్ నెక్స్ట్ చూడండి. ఇక్కడ తీసుకునే ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి మరి.